గుడ్ ఈవినింగ్ ఫ్రెండ్స్, ఈరోజు టాపిక్ ఏంటో తెలుసుకుందాం. ఈరోజు టాపిక్ వచ్చేసి కొత్తగా ఏర్పడిన రామ్సర్ సైట్స్ గురించి తెలుసుకుందాం. అవి ఎన్ని, ఏ రాష్ట్రం నుంచి ఏర్పడాయో తెలుసుకుందాం. భారతదేశంలో తాజాగా నాలుగు కొత్త చిత్తడి నేలలను రామ్సర్ జాబితాలో చేర్చారు. దీని ద్వారా మొత్తం రామ్సర్ సైట్స్ సంఖ్య ఎనభై తొమ్మిదికి చేరింది. అయితే కొత్తగా ఏర్పడిన నాలుగు రామ్సర్ సైట్లు ఏంటో తెలుసుకుందాం. అవి ఒకటి తెరంగల్ పక్షుల అభయారణ్యం తమిళనాడు, రెండు సక్కారా కోటేషి పక్షుల అభయారణ్యం తమిళనాడు, తమిళనాడులో రెండు సైట్లు గుర్తించారు. అదేవిధంగా మూడు వచ్చేసి కేచోప్రలి చిత్తడి నేల సిక్కింలో ఉంది. నాలుగు ఉద్వా సరస్సు జార్ఖండ్లో ఉంది. అయితే జార్ఖండ్, సిక్కిం రాష్ట్రాలకు తొలిసారిగా రామ్సర్ సైట్స్ గుర్తింపు లభించింది. అయితే తమిళనాడులో ప్రస్తుతం ఇరవై రామ్సర్ సైట్లు ఉన్నాయి. మరియు భారతదేశంలో అత్యధికంగా రామ్సర్ సైట్లు సంఖ్య కలిగిన రాష్ట్రంగా తమిళనాడు కొనసాగుతుంది. ఉత్తరప్రదేశ్ పది సైట్లతో రెండో స్థానంలో ఉంది.